Welcome to my YouTube channel Ramesh online. A P పెన్షనర్ల పెండింగ్ బిల్లులు చెల్లింపులపై కోర్టుకు వెళ్లనున్న ఏపీ పెన్షనర్ సంఘాలు మూడు నాలుగు రోజుల్లో ప్రభుత్వానికి లీగల్ నోటీసులు. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం, ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ అధ్యక్షులు లీగల్ నోటీసులు జారీ చేస్తామంటున్న విషయం. ఇక్కడ ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లులు చెల్లింపులపై ప్రభుత్వానికి legal notice. Andhra pensioners party association Andhra pensioners party association అధ్యక్షుడు గారి మాటల్లో, మిత్రులందరికీ నమస్కారం. గత నాలుగున్నర సంవత్సరాలుగా మనకు రావాల్సిన డిఏ పిఆర్సీ బకాయిలు ఇవ్వకుండా పెన్షన్లకు తీవ్ర అన్యాయం చేస్తూ సీనియర్ సిటిజన్స్ అయిన మనం ఎంతో మనోవేదనకు గురవుతున్నాము. ఇంకా మరి ఎందరో వారికి రావాల్సినటువంటి కష్టార్జితాన్ని అనుభవించకుండానే కాలం చేస్తున్నారు. ఇది ఎంతో బాధాకరమైన విషయం. మన మనోవేదన వినే నాదుడు కానీ ప్రభుత్వంలో కానీ ఎవరూ కనబడటం లేదు. ఇక గత్యంతరం లేని పరిస్థితుల్లో మన బకాయిల కోసం ఆంధ్ర పెన్షన్స్ పార్టీ తరపున లీగల్గా ప్రొసీడ్ అవ్వబోతున్నాము. దీంట్లో భాగంగా ముందుగా నిన్న విజయవాడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సచివాలయంకు వెళ్ళి ఫైనాన్స్ ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీ రావత్ గారిని మరియు director of treasuries and account శాఖ డైరెక్టర్ శ్రీ మోహన్ రావు గారిని కలిసి పదిహేను రోజుల్లో మాకు రావాల్సిన బకాయిలను చెల్లించాలని నోటీసు ఇవ్వడం జరిగింది. మూడు లేక నాలుగు రోజుల్లో ప్రభుత్వానికి కూడా లీగల్ నోటీసు ఇవ్వడం జరుగుతుంది. అందువలన మిత్రులకు ఈ విషయం తెలియజేయటం జరిగింది. ఇట్లు మీ మిత్రుడు పాలంకి సుబ్బరాయన్, అధ్యక్షుడు, ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ అని ఈ విధంగా పెండింగ్ బకాయిలు చెల్లింపులు పెన్షన్లకు సంబంధించి త్వరగా చెల్లింపులు చేయాలని, దానికోసం లీగల్గా కూడా అప్రోచ్ అవ్వబోతున్నట్లు ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ అసోసియేషన్ అధ్యక్షుడు పాలంకి సుబ్బరాయన్ గారైతే పెన్షన్లకి ఈ సందర్భంగా విషయాన్ని తెలియజేయటం జరిగింది. Okay friends, thank you thank you for watching my videos.